హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి నెల కూడా ప్రభుత్వం పెంచిన పెన్షన్లతో పాటు కొత్త పెన్షన్ లిస్ట్ అనేది పేరు ఎక్కించుకుంటే అందులో వస్తుందేమో అని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి ప్రభుత్వం ఏ నెల నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, సంవత్సరాలు వస్తాయా రావా అని చెప్పి చాలా మంది అయితే చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి. తెలంగాణలో ఇటీవల కాలంలో ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రారంభించింది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. దాంతోపాటు ఇక మిగతా పథకాలు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా రాజీవ్ యువ వికాస్ పథకం కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా రైతు భరోసా, ఇలాంటి పథకాలకు సంబంధించినటువంటి ఆ ప్రభుత్వ పథకాలు అయితే రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. అయితే వీటిపైన కూడా తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు. ఆసరా పెన్షన్ తీసుకునే వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ మేరకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఇందుకు సంబంధించి తీపి కబురు అయితే చెప్పడం అయితే జరిగిందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గతంలో హామీ ఇచ్చిన మేరకు నిధులు ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా మూడు వేల రుణాలు అయితే ప్రభుత్వం తీసుకుంది. దీనికి సంబంధించి డెబ్బై రెండు వేల మందికి లిస్ట్ అనేది రిలీజ్ చేశారు కదా, పట్టాలు ఇచ్చారు. చాలా మంది బేస్మెంట్ వరకు అయితే కంప్లీట్ చేసుకున్నారు. ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉన్న వారందరికీ అకౌంట్ లో డబ్బులు అనేది డీబీటీ పద్ధతిలో లక్ష రూపాయలు జమ చేయాలని బ్యాంక్ అకౌంట్ లో మహిళలకు సంబంధించి కార్యక్రమానికి సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి ఫస్ట్ చెక్ల రూపంలో ఇచ్చిన తర్వాత మహిళలకైతే అకౌంట్ లో అయితే డబ్బులు జమ చేయాలని వారం రోజుల్లోపు సర్వే కావచ్చు, ఇంకా అర్హుల లిస్ట్ ఇవన్నీ కూడా అయితే ఇంకా ఇన్కంప్లీట్ ఉన్నారో వారందరికీ కంప్లీట్ అయిన వెంటనే అనేది ప్రభుత్వం విడతల వారీగా నిధులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే సన్నబియ్య కార్యక్రమాన్ని అయితే ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఆరు కేజీల బియ్యం అయితే అందిస్తున్నారు కదా ఒక్కొక్కరికి. అయితే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు ఈ కోవకు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు అనేది చాలా మందికి ఇచ్చారు. ఏదైతే పూర్తి స్థాయిలో కూడా ప్రింటింగ్ కోసం అయితే పంపించారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మనకి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా నడుస్తుంది. ఇవన్నీ పోను మిగిలిన పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు తమ వంతుగా ఏదైతే మనకు ఆసరా చేయూత పెన్షన్లు ఉన్నాయో ప్రభుత్వం చెప్పిన విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులు ఒంటరి మహిళలకైతే ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు ఏప్రిల్ నెలలో చివరాఖరికి రేట్స్ అయితే అందుతున్నాయండి. తెలంగాణలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, ఏంటంటే పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారని చెప్పేసి. ప్రభుత్వం ఇంకా లిస్ట్ అనేది రావాల్సి అయితే ఉంది. ఇప్పటికే పది లక్షల మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారనమాట. ఏదైతే ప్రజాపాలనలో వారిని వడపోత పోస్తున్నారు. ఇప్పుడు పాత వాటిలో చాలామంది రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, కొన్ని పొరపాట్లు అంటే అది సర్టిఫికేట్లకు సంబంధించి ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడం, డబుల్ పెన్షన్ పొందుతున్నారని చెప్పేసి ఆ ప్రభుత్వం పైన మరింత బడ్జెట్ భారం పెరుగుతుందని తెలంగాణలో ఇందులో అందులో కలిపి స్పెషల్గా కొత్త లిస్ట్ అనేది రెడీ చేయడానికి కాస్త టైం పడుతుందని చెప్తూ ఉన్నారు. తొందరలోనే ఈ లిస్ట్ రెడీ చేయాలని చెప్పేసి మంత్రి సీతక్క అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది అనమాట. నెలాఖరికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ వస్తున్నాయండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇది కూడా రీవెరిఫికేషన్ అయితే ఉండబోతుందట. ఏదైతే ఎల్ వన్ ఎల్ టూ ఉంది కదా, వారికి సంబంధించి త్వరలోనే ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు అనేది కేటాయించి అని చెప్పారు కదా. ఇప్పుడు కేంద్రం నుంచి ఒక యాప్ ఇస్తే యాప్లో పొందుపరచాలని చెప్పారు. రాష్ట్రంలోనూ కూడా ఒక యాప్ అయితే ఇస్తే ఇవి చర్చల ఒప్పందం ప్రకారం అయితే సానుకూలంగా స్పందించినట్లు కేంద్రం నుంచి వాటా, రాష్ట్రాల నుంచి వాటా ప్రభుత్వానికి అయితే అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే సానుకూలంగా స్పందించినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.